దుర్గా జాహ్నవి గారు, సార్ కేవలం కోడింగ్ వల్ల మాత్రమే ముందుకు వెళ్ళగలమా? అమ్మ దుర్గా, ఇక్కడ కోడింగ్ వల్ల వెళ్తారా, కోడింగ్ లేకుండా వెళ్తారా, ఏం చేస్తారు ఏంటి అనేది కాదు ఇక్కడ. ఇప్పుడు మీకు గనక కారు కనబడదు, కారు గనక చూస్తే కారు ఒక్క స్టీరింగ్ వల్లే వెళ్తారా? నాలుగు టైర్లు నాలుగు టైర్లు ఈ ఒక్క టైర్ వల్లే వెళ్తుందా? ముందు రైట్ టైర్ వల్లే వెళ్తుందా? ముందు లెఫ్ట్ టైర్ వల్లే వెళ్తుందా? లేక వెనక రైట్ టైర్ వల్లే వెళ్తుందా? వెనక లెఫ్ట్ టైర్ వల్లే వెళ్తుందా? లేకపోతే ఇంజిన్ ఒక్క ఇంజిన్ వల్లే వెళ్తుందా? లేదా ఒక్క పెట్రోల్ వల్లే వెళ్తుందా? ఒక్క ఇంజిన్ వల్ల? నో, ఇది మొత్తం కూడా ఒక కాంబినేషన్. ఈ కాంబినేషన్ మొత్తం సక్సెస్ఫుల్గా అయినప్పుడు ఈ జర్నీ అనేది సక్సెస్ఫుల్ అవుతుంది. సో అట్లా ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్లోకి ఉన్నప్పుడు, లేకపోతే ఒక ఇంజనీరింగ్ నవ్వేడేస్ నవ్వేడేస్ ఏంటంటే ప్రతి రంగంలో కూడా సాఫ్ట్వేర్ అనే దాన్ని ఇబ్బడి ముబ్బడిగా ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ ప్రోగ్రామ్స్ కానీ ఇవన్నీ కూడా ప్రతి రంగంలోనూ చొచ్చుకుపోతున్నాయి. ఈ ప్రతి రంగంలో కూడా చొచ్చుకుపోతున్నప్పుడు కోడింగ్ తెలియటం అనేది మీరు ఈ రోజున కాంపిటేటివ్ వరల్డ్లో నిలబడటానికి ఒక అడిషనల్ అడ్వాంటేజ్ అవుతుంది. ఒక అడిషనల్ అడ్వాంటేజ్ అవుతుంది. కానీ దానివల్లే మాత్రమే జరుగుతుందా, అది నేను చేయకపోతే ఏంటి అంటే, ఇది చేయకపోతే ఏముంటుంది? ఏం లేదు అసలు. అసలు ఆ లెక్కన ఏం చేయకపోతే ఏముంది, ఏం లేకపోతే ఏం చేయలేకపోయినా ఏమీ లేదు. సో ఏమీ ఫలాంది చేస్తేనే జరుగుతుందా, ఫలాంది చేయకపోతే జరగదా అని కాదు. ఇప్పుడు మనం నిజంగా అన్నం తింటేనే బతకగలమా అన్నాం అనుకోండి, ఎందుకు బతకలేం? బతకచ్చు హ్యాపీగా. నేను గత సంవత్సరంన్నరగా నేను గత సంవత్సరంన్నరగా కార్బోహైడ్రేట్స్ తింటలేదు. కార్బోహైడ్రేట్స్ తింటలేదు అంటే రొట్టెలు కానీ అన్నం కానీ తింటలేదు. మరి సంవత్సరంన్నరగా దిట్టంగానే ఉన్నాను. అన్నం తింటేనే బతకగలమంటే అన్నం తినకపోయినా అన్నం తినకపోయినా కానీ బతుకుతున్నాం మనం. సో ఎందుకు ఎలా బతుకుతున్నాం ఏంటి అనేది that's a different combination. అంటే మనకి ఎటువంటి లైఫ్ కావాలి, మనం అది ఎందుకు చేస్తున్నాం, అది మన కెరీర్ కావాలి, కెరీర్ లోపల మనం నిలబడాలి అంటే మన ఫీల్డ్ కనుక కోడింగ్ని డిమాండ్ చేస్తూ ఉంటే ఆ కోడింగ్ నేర్చుకోవడం అనేది నీకు ఒక కటింగ్ ఎడ్జ్ని, ఒక లీప్ని, ఒక మిగతా వాళ్ళందరికంటే ఒక అడుగు ముందు ఉంచడానికి అవకాశాన్ని ఇస్తుంది. లేకపోవడం వల్ల మిగతా వాళ్ళు నీకంటే ఒక అడుగు ముందు ఉండటానికి అవకాశాన్ని ఇచ్చిన దాని అవుతాం అంతే. అంతకుమించి దానికి మించి దానివల్లే అవుతుందంటే దానివల్లే కాదు, దేనివల్ల కాదు ఆ లెక్కన.